కొడాలి నానికి గుండెపోటు వచ్చిందా? ఈ వార్త అయితే బాగా వైరల్ అయింది. వాస్తవానికి ఆయన హాస్పిటల్కి వెళ్ళడం అనేది కరెక్టే, కాకపోతే ఆయనకి గుండెపోటు వచ్చిందా ఇంకేదైనా నొప్పి వచ్చిందా అనేది ఎవరికీ తెలియదు. ఈ లోపల మాత్రం హడావుడి చేసేశారు. కానీ కొడాలి నాని టీం మాత్రం చెబుతున్నది ఏంటి అంటే ఆయనకి కాస్తంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, అజీర్త సమస్య ఉంది, అది జీర్ణం కాని సమక్షంలో తిన్న ఆహారం, ఆ నేపథ్యంలో ఆయనకి అప్పుడప్పుడు గ్యాస్ ప్రాబ్లం అయితే వస్తుంది. కాకపోతే ఆ గ్యాస్ట్రిక్ సమస్య కాస్తంత పెరిగిన నేపథ్యంలో ఇమీడియట్గా ఆయన్ని ఏజీ ఆసుపత్రికి తరలించారు. కాకపోతే ఈ లోపులోనే ఈ గుండెపోటు హడావుడి అనేది. కాకపోతే ఇక్కడ చెబుతున్నది ఏంటంటే గ్యాస్ట్రిక్ సమస్యతో తరలించిన తర్వాత హాస్పిటల్కి చేరుకున్నప్పటికీ కాస్తంత గుండెపోటుతో కూడా, అంటే గుండెలో కూడా నొప్పి వచ్చింది అనేది అక్కడ వైద్యులకు చెప్పారట. ఆ నేపథ్యంలోనే చికిత్స చేస్తున్నారు. కాకపోతే ప్రస్తుతం ఆయన సేఫ్గానే ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించారు, వైద్యుల సమక్షంలో ఆయన ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆయన కాసేపట్లోనే డిశ్చార్జ్ అయ్యే అవకాశం కూడా ఉంది అనేది. కాకపోతే ప్రస్తుతం కొడాలి నానికి గుండెపోటు అంటే ఇప్పుడు ఈ లోపల ఏం ప్రచారం జరిగిపోద్ది అంటే ఆయన రేపో మాపో అరెస్ట్ చేస్తారు, ఈ లోపల హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి గుండెపోటు నాటకం ఆడుతున్నారు అనే ప్రచారం ఓ పక్క మొదలైపోయింది. కాకపోతే ఆయనకు వచ్చింది గుండెపోట వేరే సమస్య ఏంటనేది క్లారిటీ లేదు. ఆయన అనుచరులు తాజాగా చెప్పిన సమాచారం అయితే గుండెపోటు కాదు, అజీర్త సమస్యతో మాత్రమే ఆయన్ని హాస్పిటల్కి తరలించాము, ప్రస్తుతం అయితే సేఫ్గానే ఉన్నారు కొడాలి నాని అనేది.